హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అయితే బాగున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి మేము శివరాత్రికి ఊరెళ్ళాం కదా. ఇంకా శివరాత్రి తెల్లారైతే మేము వేరే ఊరికైతే వెళ్తున్నాము. అక్కడ శివాలయంలో అయితే మా అమ్మ వాళ్ళకైతే బోనాలు అయితే ఉంటాయి. ఇంకా ఆ బోనాల కోసం అయితే నేను వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అమ్మ ఉన్నప్పుడు వెళ్ళానండి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బ్యాక్ మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే బోనం పోసి దేవుడికైతే సమర్పించి పూజ అయితే చేస్తారనమాట. ఇంక ఇప్పుడైతే ఆటోలో అయితే బయలుదేరామన్నమాట మేమందరము కూడా. ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి ప్లేస్ వెతుక్కొని, అంటే ఏదైనా నీడున్న చెట్టు దగ్గర వెతుక్కొని అక్కడైతే బోనం అయితే వండేసి ఇంకా దేవుడి దగ్గరికి అయితే దర్శనానికి అయితే వెళ్తాము. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా అక్కడ వండిన ఇంకా అన్నీ కూడా ప్రసాదాలు అన్నీ కూడా తినేస్తామన్నమాట. అలా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఉండేసి వస్తాము. తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చే టైంకి అయితే షాపింగ్ అది ఏమన్నా ఉంటే చేసేసుకొని అలా వస్తామన్నమాట. మొత్తానికైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము అనంత తిరిగేస్తాం, ఎక్కడ ఖాళీ లేదు మరి.
లైట్ ఉన్నది, మీకు ఎవరికి తెలియదు.
నేనేమి చెయ్యను. అన్విక ఇటు చూడను.
అది నిన్న దించలేంటుంది.
చిన్న అది అంకాయలు పడుతుంది అక్క.
తీసుకో. లైట్ వస్తాను చూడు, ఇగో లైట్ వస్తాను.
సరిపోతాయా నాన్న?
అరే లైట్ వస్తాను చూడు, లైట్ వస్తాను.
ఇవి వేసినాక కొద్దిసేపటికి నేను టమాటా కోసిస్తా, సరేనా? వీడు పొయ్యిలో తీస్తాడు.
ఆన్ చేసి ఉన్నాను.
మమ్మీ కట్ చేసుకో.
తకదిమి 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 తకతగిట్ట తకదిమి తకతగిట్ట.
జాకెటా?
ఏంద్రా సిట్టుడా?
ఫోటో కాదురా అది,
వీడియో.
ఫోటోలో చూడు ముద్దు పెట్టుదా. ఫోటోలు చూడు, ఫోటోలు అని అంటారు.
పెద్దమ్మా అనితమ్మ పోతే ఏం పెడతా?
ఇక్కడ ఒక ఎఫెక్ట్ పెడతా. ఇదే అంటే మాక్సిమం ఇది ఇన్షార్ట్ ఇది.
మీరా వరదిస్తాడు వీడియో.
అన్నిటికి లైట్ వస్తుంది సార్.
మస్తు డెవలప్ అయ్యింది, మస్తు డెవలప్ అయ్యింది. వీళ్ళకి వీళ్ళ క్లాసులలో వీళ్ళకే ఫస్ట్ ప్రైజ్లు వస్తాయి తెలుసా? డ్రాయింగ్ కి మస్తు వేస్తారు, సూపర్ వేస్తారు. చిన్నోడైతే మేము తిడతాం వద్దని, డ్రాయింగ్ లో వద్దు ఏమొద్దు అంటే మస్తు వేస్తారు. ఫస్ట్ ప్రైజ్ మొన్న కూడా మెడల్స్ వచ్చినాయి.
మాకు ఆ కాంపిటీషన్లు ఉన్నాయి.
ఇద్దరు సెకండ్ సెకండ్ వచ్చిండ్రు క్లాసులో.
పాశంకి ఎసరు పెట్టి ఎసరు పెట్టేస్తే
ఏమైంది ఇప్పుడు?
ఆ అది కొంచెం ఉడకలే ఘాటు ఘాటు అన్నీ అయింది మూత పెడితే పొంగుతుంది ఇక.
నాకు ఒకటి ఉన్నది చూపియాలా? అది డబ్బా చెప్పింది.
ఇదేరా అదొక అసలు ఇదే కదరా వస్తలేదు మరి.
సిగ్నల్ లేనట్టు ఫ్లైట్ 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 పెట్టు ఒకసారి చూసి.
రోజుదా.
మమ్మీ రియల్ అది తీసుకో అమ్మ.
అమ్మవురా మరి.
అరే రియల్ గానే నేను
<laughs>
వారికి యాభై ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు.
చూసినావా? చూసినావా?
ఏమన్నా వందంట.
చూసినావా అంటే పెద్దమ్మ, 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 చూసినావా?
నా ఏందిరా
చూసినావా?
చూడలే, చూసినా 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 లేరా.
గూడెం శ్రీకాంత్ గారు, ఆవుల సుధాకర్ గారు రాజారాం వాస్తవ్యులు స్వామివారికి రెండు వందల ఒక రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ పరమశివుడు ఆశీస్సులు వెళ్ళవల్ల ఉండదు కాక.
లైన్ మొత్తం క్లియర్ అయిపోయింది కదా.
గల్లకు జర్ర గల్లకు గల్లకు మోగే పక్కకిస్తావు. ఇంకా బోనం వండేసిన తర్వాత మేమైతే ఇదిగోండి దేవుడి దర్శనానికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడైతే సాంగ్స్ అయితే వస్తున్నాయండి. ఈ వీడియోకి ఎక్కడ కాపీరైట్ వస్తుందో ఏంటో అని చాలా టెన్షన్గా ఉంది, కానీ అంతా దేవుడే చూసుకుంటాడు. ఇంకా నాకు తెలిసి నేనైతే ఇంకా మంచిగా పెట్టాను అనుకుంటున్నాను, చూద్దాం. ఇంకా ఇప్పుడైతే దేవుడి దర్శనానికి అయితే వచ్చామన్నాం కదా, ఇంకా అలా దర్శనం చేసేసుకొని టెంకాయలు అయితే కొట్టేసి, అంటే కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా అక్కడ ఇంకా రెండు మూడు దేవుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అంటే టెంపుల్స్ చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ తిరిగేసి ఇంకా మళ్ళీ మేము ఎక్కడైతే వంటలు చేసుకున్నామో అక్కడికైతే వెళ్ళేసి మళ్ళీ అక్కడ కూడా అవి పూజ చేసేసి ఇంకా అన్నం అయితే తినేస్తామన్నమాట. తినేసి కాసేపు అలా అలా తిరిగేసి వెళ్ళాలి. అయితే ఈరోజు ఎందుకో తెలియదు మేము లేట్గా వెళ్ళామో లేకపోతే ఏంటో తెలియదు, కానీ ఇక్కడ కూడా ఎక్కువ మంది అయితే లేరండి. చాలామంది ఉంటారు, చాలామంది. కానీ మేము దర్శనానికి వచ్చే టైంకి అయితే ఎక్కువ మంది అయితే లేరు. మాకు దర్శనం అయితే త్రీ ఓ క్లాక్ అయితే మేము వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మేము వెళ్ళడమే లేట్గా వెళ్ళామన్నమాట, అందుకనే లేట్ అయిపోయింది దర్శనం కూడా. మేము వెళ్ళినప్పుడు వంట చేసుకోవడానికి ప్లేస్ కూడా దొరకలేదండి. అంతకుముందు మామిడి చెట్లలో అట్లా వండేవాళ్ళు కదా, ఇప్పుడైతే మామిడి చెట్లలో అయితే వండడానికి లేదు. వాళ్ళైతే కంచె అయితే వేసేసుకున్నారనమాట లోపలికి వెళ్ళకుండా. ఇంకా ప్లేస్ అయితే లేకుంటే చాలాసేపు అయితే అన్న వదిన ఇంకా మేము కూడా అట్లా అలా తిరిగామన్నమాట. ఏదైనా నీడున్న ప్లేస్లో వంట చేసుకొని తినొచ్చు కదా అని చెప్పేసి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి. ఎండ అయితే ఇక స్టార్ట్ అయింది కదండి ఎండలు అయితే, అందుకని తిరిగాము. కానీ ఎక్కడ ప్లేస్ లేకుండే లాస్ట్కి అయితే ఒక దగ్గర అయితే మంచి వాటర్ ట్యాంక్ దగ్గరే ప్లేస్ దొరికింది. ఇంకా అక్కడైతే వంటలు అయితే చేసేసారు. వంటలు చేసుకున్న తర్వాత ఇంకా దేవుడి దర్శనానికి అయితే వచ్చాము. ఇంకా ఇదిగోండి, ఇంకా హ్యాపీగా అయితే దేవుడి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు మేమైతే బయటకైతే వస్తున్నాము. బయట అయితే కొబ్బరికాయలు అయితే కొట్టాలి, లోపలైతే కొట్టకూడదు అని చెప్పేసి అన్నారు కాబట్టి బయట కొట్టాలి. మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడైతే, అంటే మధ్యలో మా అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళారు కానీ మధ్యలో నేను రాలేదు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అమ్మ ఉన్నప్పుడైతే, అమ్మ ఉన్నప్పుడు నేనైతే వచ్చానమాట పిల్లల్ని తీసుకొని. అప్పుడు ఇలా దేవుడి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా అమ్మ అసలు నిలబడలేకపోయింది. అంటే అప్పటికి హెల్త్ కొంచెం బాగాలేదు, అంటే అంత హెల్త్ బాగాలేకుండా ఏం లేదు కానీ కొంచెం ఏంటంటే వీక్గా ఉంటారు కదండి ఏజ్ అట్లా ఉన్నవాళ్ళు, అలా నడవలేకపోయిందనమాట. అది కాక ఆ రోజు ఉపవాసం ఉండాలి కదా ఆ రోజంతా, అలా కొంచెం వీక్గా ఉండి అలా మెల్లమెల్లగా తీసుకుంటూ వెళ్ళామన్నమాట మేమైతే దర్శనానికి నేను. కానీ బాగానే ఉన్నారు. అలా ఆ రోజు నాకు చాలా గుర్తుకొచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా అమ్మని అలా తీసుకొని వెళ్ళింది, అక్కడ ఉన్నది. అప్పుడు కూడా నేను వెళ్ళకపోయేదాన్ని. అమ్మ ఫోర్స్ చేసి రమ్మనంటే రా రా అని చెప్పేసి అంటే నేను అప్పుడు వెళ్ళానమాట. అది నాకు చాలా స్వీట్ మెమరీ లాగా గుర్తుండిపోయేలాగా ఉందండి ఇప్పుడు. అప్పుడు వెళ్ళకపోయి ఉంటే నేను చాలా బాధపడి ఉండేదాన్నేమో ఇప్పుడు, ఎందుకంటే చాలా మిస్ అయ్యేదాన్నేమో అంటే ఆ టైంని నేను. ఇప్పుడు నాకు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కొట్టురా ఇంకా, అరే కొట్టాలి మొత్తం మొత్తం కొట్టిండు కదా, ఒకటి లేపు, చిన్న చిన్న లేపు.
ఇది ఒకటి అయిపో, ఇది చుట్టు చుట్టు చుట్టుది.
ఏం
అందరు మంది వస్తామండి.
నేను తీసుకోకండి.
అట్లా అన్ని సార్లు కొడతారా?
కొడతారా?
కొట్టద్దు అట్లా.
కొట్టద్దు కదా.
ఎందుకు హైట్ ప్రకారం పెడతాను కాలు మీద పెడతాను హైట్ నాకు.
ఏంటి చంపి ఇంత కనిపిస్తుందా నీకు? చిన్న పిల్లల లెక్క చేస్తాను ఎందుకు? ఎందుకురా ఏం జంపింగ్ చేస్తావురా? చెప్పు తినవు ఎందుకు నువ్వు?
ఉండని, ఏం కాదు, ఏం కాదు నాని, ఏం కాదు.
నీ మూతరా. అరే అదేంరా
ఏ అరవకుండా కూర్చో.
మంచిగా ఉన్నారు.
చిన్నవాడు ఏనా ఇంకా?
చాలు. ఓకేనా?
తినే నేను నేను చెప్పాలి చాలు.
మేడం.
తినండి బదిలా నేను కూడా
తిను.
తింటానవా? తిను తిని తింటాను. తీయాలి కానీ తీయాలి కానీ
ఆ కుంకుమ బొట్టే పెట్టుకోరా.
వాడికి వాడికి
నీకు గింత అంతే అంటే అంటున్నా.
పొట్టుది.
ఇంకా దేవుడి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ వంట చేసుకునే దగ్గరికి అయితే వచ్చేసి అక్కడైతే అందరం కూడా భోజనం అయితే చేసేసామండి. ఇంకా పిల్లలు నేను అందరం కూడా చేసేసాము. లాస్ట్ వదినైతే ఉన్నారనమాట. ఇంకా తనైతే తింటుంది. తిని ఇంకా అవన్నీ సర్దుకోవాలి కదా. ఆలోపు అయితే మేము ఇలా బయటకు వచ్చామన్నమాట. మా హన్విక బేబీ నేను అలా అలా ఇదిగోండి పొలాల వెంట తిరుగుతూ ఉంటే ఎంత బాగుందో. కానీ ఎండ అయితే ఫుల్గా ఉంది, కానీ ఆ ఎండ ఫీలింగ్ అయితే రావట్లేదు. పక్కన హన్విక ఉంది. అలాగే మంచి దేవుడి ప్రాంగణం కదా, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలా మ అలాంటి రోజు మళ్ళీ రాదు కదా, అంటే మళ్ళీ టూ ఇయర్స్ తర్వాతనే కదా. అందుకని అప్పటికి ఎవరు ఎలా ఉంటారో తెలియదు కదండి. అందుకని ఇప్పుడున్న టైంని మనం ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. అందుకని అలా అలా తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఎండ అయితే చూడండి విపరీతంగా ఉండి అక్కడ చాలామంది ఉన్నారు. మేము ఇంకా యువతలకు వచ్చేసామన్నమాట. యువతలకు వచ్చేసి అలా అలా తిరిగి ఇప్పుడైతే మేము ఇంకా వాళ్ళు ఉన్న దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ అవన్నీ సర్దేసుకొని ఆటోలో పెట్టేసుకున్న తర్వాత అలా కొంచెం సేపు అయితే షాపింగ్ షాపింగ్ అయితే మేము షాపింగ్ చేసే టైంకి అయితే చాలా వరకు షాప్స్ అన్ని తీసేశారు. ఎందుకంటే త్రీ డేస్ అయిందట పెట్టి వాళ్ళు ఇంకా తీసేస్తూ వచ్చారు. మేము ఏంటంటే అలా లైట్గా కొన్ని అయితే చూసాము. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంటే అది కావాలి ఇది కావాలని చెప్పేసి మారం చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా, వాళ్ళు ఏం కొనిమ్మని అనట్లేదు. హన్విక మాత్రం ఒకటి కావాలి అంది, నేను కొనిస్తాను అనుకున్నా. ఇంకా అన్నయ్య అయితే కొనిచ్చాడు అనమాట దానికి. అలాగే ఇంకా హన్వికకే రెండు మూడు జతలు ఏమేమో కొనిచ్చారు. ఇంకా మా పిల్లలైతే ఏమీ వద్దన్నారు. ఇంకా అలా అలా మేమైతే లైట్గా ఏమేమి ఉన్నాయి ఏంటనేది చూస్తూ అలా కాసేపు అయితే చూసామన్నమాట. ఇంకా వీడియో అయితే ఎక్కడ షూట్ చేయలేదండి, కొంచెమే షూట్ చేశాను. ఇంక ఇప్పుడైతే ఇదంతా షాపింగ్ అయితే చూసేసి ఏమైనా కావాలనుకుంటే కొనుక్కొని ఇంక ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరాలి. ఇంటికి ఇప్పుడు టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. మేము ఫైవ్ థర్టీ వరకు సిక్స్ వరకు ఇంకా ఇంటికైతే వెళ్తామండి.
ఇక్కడ ప్రసాదం కానీ గాజులు కానీ ఇలాంటివి తీసుకుంటే మంచిదంట. ఇంకా అలా వదిన అయితే తీసుకుంటూ ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే హన్వికి గాజులు కూడా కొన్నాను నేను, అంటే గోట్లు. ఇంకా మొత్తానికైతే పూజ అయితే అంటే సారీ ఈరోజు ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇక ఆటోలో అయితే బయలుదేరుతున్నాము. టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుందండి. ఇక్కడ ఒక రెండు మూడు ఫొటోస్ దిగుదామని చెప్పేసి అక్కడ ఆగి మళ్ళీ ఒక రెండు మూడు ఫొటోస్ దిగి మళ్ళీ అయితే మేము ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము.
దిగుదామా? అందరం దిగుదామా ఒక గ్రూప్ ఫోటో? ఒక గ్రూప్ ఫోటో.
ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అండి. రేపు మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్లో అయితే కలుద్దాం తప్పకుండా.
సరే.
వీడియో నచ్చితే లైక్ చేయండి.